Hi hello welcome back to my channel. రోజు అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనిపిస్తుంది, చాలా రుచిగా తినాలనిపిస్తుంది, వెరైటీస్ కావాల్సి అనిపిస్తుంది. సో కరెక్ట్గా ఆ టైంకి ఇంట్లో కూరలు ఉండకపోవచ్చు, కావాల్సిన వస్తువులు ఉండకపోవచ్చు. సో అందరికీ నార్మల్గా ఇప్పుడు ఏంటంటే బయటికి వెళ్తే మనకు అందరికీ బిర్యానీ కావాల్సి వస్తుంది. సో బిర్యానీలో ఏంటంటే మనకి అన్ని కూరలు వేయాలి. సో అవన్నీ ఇంట్లో లేనప్పుడు బిర్యానీ ఎలా చేయాలి అనేది మనం చూద్దాం. టేస్టీగా ఎట్లా ఉండాలి, పిల్లలు కూడా అట్ the same time ఎలా తినాలి, పెద్దవాళ్ళు టేస్టీగా ఎలా తినాలి, లంచ్ బాక్స్లో కూడా ఎలా పెట్టచ్చు. సో మనం చూసేద్దాం ఇవాళ మంచి టేస్టీ బిర్యానీ వితౌట్ వెజిటేబుల్స్ ఎలా చేద్దామో చూసేద్దాం పదండి. సో ఇలా చిన్న కుక్కర్ పెట్టుకుని దీంట్లోకి మనం three to four tablespoons of oil, A oil అయినా సరే కుకింగ్ ఆయిల్ వేసేసుకుని, సో హీట్ అయ్యాక సో ఆయిల్ హీట్ అయినాక దీంట్లోకి మసాలా ఐటమ్స్ ఏమేమి బిర్యానీలో వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. సో కొంచెం అది ఫ్రై అయ్యాక so one tablespoon of ginger garlic paste. So ఇది కొంచెం వేగాక దీంట్లోకి నేను ఒక పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. కొంచెం ఇది ఫ్రై అయ్యేదాకా కొద్దిగా చాలు, కొంచెం ఆ కలర్ చేంజ్ అయ్యేదాకా అంతే. సో అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా తర్వాత నేను ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, సో అది కూడా కొంచెం ఇలా ఫ్రై చేసుకోండి ఒక వన్ మినిట్. సో దాని తర్వాత కొంచెము నేను త్రీ త్రీ టొమాటోస్ తీసుకున్నాను, కొంచెం కట్ చేసుకుని వాటిని కూడా సో మనం ఇలా కలిపేసుకుందామండి. సో దీంట్లోకి మనకు కావాల్సిన ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ మనం వేసేసుకుందాం. సో ఉప్పు కావాల్సినంత, దాని తర్వాత పసుపు. ఆల్రెడీ మనం మసాలాలు వేసేస్తున్నాం కాబట్టి మీకు గరం మసాలా అంత ఏం అవసరం లేదు దీంట్లోకి. సో దీంట్లో కొంచెం పసుపు అండ్ ఇంకోటి చిల్లీ పౌడర్. సో ఎంత కారం మీరు ఇంట్లో తింటారో అంత కారం వేసుకోండి. సో మాకు స్పైసీ కొంచెం అవసరమే, సో నేను స్పైసీ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా. సో ఇలా కలుపుకోండి, కొంచెం దీన్ని మగ్గనివ్వండి. ఈ టొమాటోస్ అన్నీ కొంచెం మగ్గనివ్వండి. కొంచెం ధనియాల పౌడర్ నేను వేసుకుంటున్నాను, ఒక్క టేబుల్ స్పూన్ చాలు. సో దీన్ని కూడా వేసుకుని మనం చక్కగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ దీన్ని మగ్గనిద్దాము. ఇంకొంచెం మగ్గాలి, టమాటోస్ వేసాం కదా, ఒక రెండు నిమిషాలు చాలు.
సో టొమాటోస్ అన్ని స్మాష్ అయిపోయినాయి. దీంట్లోకి నేను వన్ కప్ కర్డ్ తీసుకుంటున్నాను. సో జస్ట్ బిర్యానీ చేసేటట్టే అండి, కానీ నేను ఏం వేయట్లేదు, నేను టొమాటోస్ ఒక్కటే వేసాను, వేరే ఏ ముక్కలో నేను వేయట్లా. సో మీకు దీంట్లో ఏంటంటే ఒక్క టొమాటో ఒక ఫ్లేవర్ ఒకటే మీకు వస్తుంది. సో ఇది వేసేసుకున్నాను కర్డ్. సో దాంట్లోకి నేను టూ అవర్స్ ముందరే నానబెట్టిన బాస్మతి రైస్, సో అవి కూడా టూ కప్సే వేసేసుకొని దీంట్లోకి నేను కొద్దిగానే నీళ్లు పోసుకుని ఒక్కసారి దీన్ని ఇట్లా కలిపేసి దీనికి మనం క్లోజ్ చేసేసుకొని టూ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. So biryani ready. ఇదండి మన బిర్యానీ. సో సూపర్గా వచ్చింది అసలుకి, చాలా అంటే చాలా బాగుంది. వాసనే మాకు అసలుకి బయట దాకా వస్తుంది, అంత స్మెల్గా ఉంది. సో స్మెల్ బట్టి కొందరు చెప్పేయచ్చు టేస్ట్ ఎట్లా ఉందని చెప్తారు. సో మాకైతే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో చూసారు కదా బిర్యానీ, చాలా చాలా టేస్టీ బిర్యానీ. సో మా ఇంట్లో మా అబ్బాయి కూడా చాలా చాలా బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టము. నా వంక చూస్తున్నాడు, నవ్వుతున్నాడు. సో వాడు కూడా తింటాడు అనమాట బిర్యానీ. సో మీరు కూడా ఇంట్లో only with tomatoes, tomatoes almost అందరి ఇంట్లో ఉంటాయి, దానికి లేకుండా ఒక కూర వంట ఏం చేయలేము. సో అది అదొక్కటి వేసి చేసే బిర్యానీయే చాలా టేస్టీగా ఉండేది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో కమెంట్ మాత్రం మంచిగా పెట్టండి. సో మీ యొక్క కమెంట్స్ వల్ల మాకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది వేరే వేరే రెసిపీస్ చేయడం చేయడం కోసం. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు చెప్పండి. సో మళ్ళీ మంచి రెసిపీ కోసం మళ్ళీ వచ్చేద్దాం. అంతవరకు బాయ్.